సూర్యోదయం అయ్యింది, సూర్యుడు వచ్చాడు. అశోక్ నగర్లో వినాయకుడు మండపం ఎదురుగా విష్ణుమూర్తి ఫ్లెక్సీ పెట్టారు. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి. ఇదే దారి ఎదురుగా. ఎదురుగా శివుడు, పార్వతి మంచిగా అలంకారం లైట్లతో అలంకరించారు. చిన్న చిన్న వినాయకుళ్ళు చూడండి. ఎదురుగా శివుడు పార్వతులు కటౌట్లో ఉన్నారు. పైన పబ్లిక్ వస్తా ఉన్నారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. దత్తాత్రేయ స్వామి. ఇదే వినాయకుడి ముందు సెట్టింగు. గెట్ చూడు, గుడి ముందు గోపురం లాగా వేశారు సెట్. హాయ్, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూడండి. వినాయకుడు ఇక్కడ బాలాపూర్లో ఉన్నట్టుగానే వినాయకుడు ఇక్కడ అశోక్ నగర్లో కూడా సేమ్ అదే వినాయకుడుగా ఉంటాడు. చూడండి, ఈయనే బాలాపూర్ వినాయకుడు లాగానే సేమ్ ఇట్లానే ఉంటాడు. ఇక్కడే అదే వినాయకుడు. ఇక్కడ 30 సంవత్సరాల నుంచి ఇదే వినాయకుడు ఇట్లానే కంటిన్యూస్గా పెద్ద వినాయకుడిని పెడతా ఉంటారు. ఈ వినాయకుడు పక్కనే వినాయకుడి గుడి ఉంది. స్వామివారికి గరిక అంటే చాలా ఇష్టం. స్వామివారు కళ్ళు తెరుస్తూ కళ్ళు మూస్తూ భక్తులను అనుగ్రహిస్తున్నారు. పైన శివయ్య, ఈ సైడు త్రిశూలం, ఒక సైడు ఖడ్గంతో జనాలను అనుగ్రహిస్తూ ఉన్నాడు భక్తులను. పైన దేవతలు రాక్షసులు అమృతం కోసం అప్పుడు సముద్రాన్ని చిలికారు కదా, అదే దృశ్యాన్ని ఇప్పుడు వినాయకుడి మీద ఉంచారు. విష్ణుమూర్తి కూడా ఆ కార్యక్రమానికి ఆయన సారథి ఆయనే. ఇక్కడ ఉన్న గణేశుడిని ఊరేగిస్తున్నారు. రోజు సాయంత్రం రాత్రి 7 గంటలకి ఊరేగిస్తూ ఉంటారు గణేశుని మేళతాళాలతో. పంతులు గారు కాలనీ వాసులతో హారతి తీసుకుంటున్నారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఆ విఘ్నేశ్వరి ఆశీస్సులు అందరికి ఉండాలని కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఈ వీడియో చూడండి, చూసిన వాళ్ళందరికీ ఆ వినాయకుడి అనుగ్రహం కలగాలి.